రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మన శుభములు తెలియపరుస్తున్నాం ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తము యాకుబో వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము చదువుకునేది మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకుని మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదైండును ప్రార్థన బహు బలమైనటువంటిది అని వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది మన విశ్వాస జీవితానికి ప్రార్థన ప్రయోజనకరమై ఉంటున్నది అదే రీతిగా ప్రార్థన బహు బలమైనటువంటిది అని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది అయితే ఈ యొక్క ప్రార్థనలను మరి మన యొక్క పరిశుద్ధ గ్రంథం చూచినట్లయితే చూసినట్లయితే అనేకులు ప్రార్థించారు వారి యొక్క ప్రార్థనలను దేవుడు ఆలకించాడు ఆలకించి అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయములను సంగతములను సంగతులను అద్భుతములను వారి యొక్క జీవితాలలో సమాజముగా దేవుడు వారి మధ్యన చూపించి ఉంటున్నాడు స్వ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మరి యహోశ్వ ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఇస్రా ఆ యొక్క దేశమును కనాను దేశమును స్వాధీనము చేసుకుంటున్నటువంటి సమయంలో ఆ యొక్క రాజులతో యుద్ధము చేస్తున్నటువంటి సందర్భంలో యహోశ్వ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఉంటున్నాడు ఆలకించుటతో అక్కడ మనము పన్నెండవ వచనంలో చూస్తే సూర్యుడు నిలిచను చంద్రుడు ఆగెను అనే మాట మనకి కనబడుతున్నది పదమూడవ వచనంలో సూర్యుడు ఆకాశ మధ్యము నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు అనగా ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది ఇదే రీతిగా మనము లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మరి రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనము చూచినట్లయితే అక్కడ కరువు ఉన్నటువంటి దినములలో ఏలియా ప్రవక్త మరి సారేపతి యొక్క విధవరాలు దగ్గరికి వెళ్ళి నివసిస్తున్నటువంటి సమయంలో మరి అతని యొక్క కుమారుడు మరి అస్వస్థతతో వ్యాధి కలిగి మరణించినటువంటి సందర్భములో మరి ప్రార్థన చేసినటువంటి సమయములో ఇరవై రెండవ వచనం చదివినట్లయితే రాజుల మొదటి గ్రంథములో ఎహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరల రాణించినప్పుడు వాడు బ్రతికను ప్రార్థన బహు బలమై ఉంటున్నది విశ్వాస జీవితంలో ఈ యొక్క మరి మృతమైనటువంటి మృతతుల్యమైనటువంటి జీవితాన్ని దేవుడు తీసివేసి మరి జీవించే మరి విశ్వాస యొక్క జీవితంలో మరి ఆ రీతిగా నడిపించే కృపతో దేవుడు మనను నింపే వాడై వింటూ ఉంటున్నాడు కాబట్టి యాకబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవచనంలో సెలవిచ్చినట్లుగా ప్రార్థన బహు బలమైనటువంటి దినది సంఘ కాలంలో మనము చూసినట్లయితే అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నలభై వచనములో మనము చూస్తే అక్కడ ఒక చిన్నది అనగా తబీత అనగా అతని యొక్క ఆమె యొక్క నామము దోర్ఖ అని మనకు అక్కడ కనబడుతున్నది మరి ఆమె కూడా మరి చనిపోయినటువంటి పరిస్థితులలో మరి పేతురు గారు అక్కడికి వచ్చారు వచ్చి ప్రార్థించినటువంటి సందర్భములో సమయంలో మరి ఆమె బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం అనగా విశ్వాసముతో ఎప్పుడైతే ప్రార్థిస్తామో విశ్వాసముతో ఎప్పుడైతే దేవుని వైపు మనము చూస్తామో దేవుడు ప్రార్థన ఆలకించి స్వస్థతను అనుగ్రహించువాడై ఉన్నాడు కాబట్టి ప్రార్థన బహు బలమైనటువంటిదై ఉంటున్నది ఈ రీతిగా మనము మరి పరిశుద్ధ గ్రంథం మనం పరిశీలన చేస్తే అపోస్త్రుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ముప్పై నాలుగవ వచ్చినంలో కూడా మనం చదివినట్లయితే మరి పౌలులు అదే రీతిగా శిల చిరసాలలో ఉన్నటువంటి సమయంలో మరి ప్రార్థించినటువంటి సందర్భంలో మరి ఆ యొక్క చిరసాల యొక్క నాయకుడు లేకపోతే అధికారి రక్షణ పొందుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాం ప్రార్థన ద్వారా మరి యొక్క సూర్యుడు చంద్రుడు ఒక దినము నిలిచినట్లుగా వాక్యము సెలవిస్తున్నది ప్రార్థన ద్వారా చనిపోయినటువంటి వ్యక్తులు లేచినట్లుగా బ్రతికినట్లుగా జీవము పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం అదే రీతిగా మరి సంఘ కాలంలో అపోస్తుల కార్యములలో మనము చూచినట్లయితే ప్రార్థించినటువంటి సమయంలో మరి వారు కూడా తబీత అనేటువంటి యొక్క మరి సహోదరి బ్రతికినట్లుగా మనము చూస్తున్నాం మరి పౌలు అదే రీతిగా శీలలు చెరసాలలో నుంచి విడిపింపబడినట్లుగా మనము చూస్తున్నాం అనగా ప్రార్థన బహు బలమైనటువంటి దగ్గరది ప్రార్థన ముఖ్యమైనటువంటిదై ఉంటున్నది ప్రార్థన సాటి లేనటువంటిదై ఉంటు ఉంటున్నది మరి ఒక లేఖనాన్ని మనము పరిశీలన చేద్దాం దినవృత్తాంతముల గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాలను మనము చదువుకుందాం దినవృత్తాంతముల మొదటి గ్రంథము మరి ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయములో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి మరి వచనాలను మనము పరిశీలన చేసినట్లయితే రూబేణీలను గాదీలను మనిషి అర్ధ గోత్రపు వారు వారేం చేస్తున్నారు అనగా ఆ యొక్క స్థానాన్ని స్వాధీనము చేసుకున్నటలో నాలుగు రకాలైనటువంటి ప్రజలు జనాంగము మనకక్కడ కనబడుతున్నారు అయితే వారితో యుద్ధము చేయడానికి వెళుతున్నటువంటి సమయంలో ఇరవైవ వచనం మనం చదువుకుందాం దినవృత్తాంతంలో మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై వచనములు మనము చూచినట్లయితే యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర అలకించను గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను ఇరవై రెండవ వచనములో యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయేరి కాబట్టి దేవుని వైపు వారు చూచి ఉంటున్నారు ఎప్పుడైతే ప్రార్థించి ఉంటున్నారో వారు ఆ యొక్క శత్రువుల నుంచి జయించే శక్తిని దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం కాబట్టి ప్రార్థన బహు బలమైనటువంటిది ఉంటున్నది కాబట్టి విశ్వాస జీవితంలో మన ముందుకు సాగుతుండగా మనకు నలుగురు శత్రువులు మనకి కనబడుతున్నారు మొదటిగా అపవాది రెండవదిగా మరి లోకము మూడవదిగా శరీరేచ్ఛలు నాలుగవదిగా దుర్బోధులు కాబట్టి వీటిని మనము జయించాలి అనంటే లోకంలో మనం ముందుకు సాగుతున్నాం వీటి గుండా మనం ముందుకు సాగుతూ ఉంటున్నాం వీటిని జయించాలి అధిగమించాలి అనంటే ప్రార్థన ద్వారానే మనము వాటిని అతికమించగలము కాబట్టి అటువంటి బలమైనటువంటి ప్రార్థన పరులముగా ప్రార్థన కుటుంబాలుగా ప్రార్థన వీరులనుగా మనము మనము ప్రభుకు అప్పజిప్పుకుందాం తప్పక దేవుడు మనలను మన యొక్క కుటుంబాలను అరితిగా నిలవబెట్టి తన కృపలో బలపరిచి నడిపించును గాక ప్రార్థన చేసుకుందాం మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి మీ కొందరు చెల్లిస్తుంటున్నాం ప్రార్థన బహుబలమైనటువంటిది అని నీ వాక్యం సెలవిస్తుండగా ఆ రీతిగా ప్రభ మా విశ్వాస జీవితములు ప్రభ స్థిరపరచమని తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందగలరని నదురేటడే సునామమును అడిగి వేడుకుని చునాము తండ్రి ఆమెన్ ప్రభు కృప మీ అందరికీ తోడ గాక